నందమూరి బాలకృష్ణ రికార్డును బద్దలు కొట్టిన రామ్ చరణ్. ఇప్పటి వరకు నందమూరి బాలకృష్ణ పేరు మీద ఉన్నటువంటి రికార్డు రామ్ చరణ్ బద్దలు కొట్టడం జరిగింది. 1986లో నందమూరి బాలకృష్ణ నటించిన చిత్రం దేశోద్ధారకుడు రిలీజ్ సందర్భంగా అలంకార్ థియేటర్ సెంటర్ దగ్గర 108 అడుగుల భారీ కటౌట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే ఇప్పటి వరకు దేశంలోనే అతిపెద్ద కటౌట్. ఇప్పటి వరకు అంటే దగ్గర దగ్గర 36 సంవత్సరాల దాకా ఈ రికార్డును ఎవ్వరూ బద్దలు కొట్టలేకపోయారు. బాలకృష్ణ కటౌట్ 108 అడుగులది భారతదేశంలో అతిపెద్ద కటౌట్గా రికార్డు ఉంది. ఆ రికార్డుని రామ్ చరణ్ కటౌట్ బద్దలు కొట్టడం జరిగింది. 256 అడుగుల కటౌట్ను, గేమ్ చేంజర్ మూవీ యొక్క కటౌట్ను ఎంతో ఆకర్షణీయంగా తయారు చేపించి పెట్టడం జరిగింది. ఈ 256 అడుగుల కటౌట్ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద కటౌట్గా ఎక్కడం జరిగింది. International Wonder Book of World Record సాధించిన ఈ cutout Wonder Book of World Record సంస్థ ప్రతినిధులు వచ్చి ఈ అవార్డును దిల్ రాజుకి ఆదివారం సాయంత్రం ఇవ్వటం జరిగింది. ఈ కటౌట్ని దిల్ రాజు గారే ఆవిష్కరించడం కూడా జరిగింది. హెలికాప్టర్ నుంచి పైనుంచి పూల వర్షం కురిపించడం కూడా జరిగింది. ఈ సినిమాలో రామ్ చరణ్ నటన పవర్ఫుల్గా ఉండి తన విశ్వరూపాన్ని చూపిస్తారని మనకు తెలుస్తుంది. జనవరి 4 లేదా 5 తేదీల్లో ఈ సినిమాకి సంబంధించిన భారీ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించే ఆలోచన ఉందని దిల్ రాజు గారు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన విషయం గురించి మాట్లాడటానికి మన ఉప ముఖ్యమంత్రి దిల్ రాజు గారు వెళ్ళి చర్చిస్తామని చెప్పడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి
ఈ సినిమా సంక్రాంతి మూవీస్లో చాలా భారీ విజయాన్ని సాధిస్తుందని చిరంజీవి కూడా ఈ ట్రైలర్ని చూసి అభిమానులకి చెప్పడం జరిగింది. ఈ మూవీ యొక్క ట్రైలర్ ఈ నెల జనవరి నెల 1న విడుదల చేస్తారని దిల్ రాజు గారు ఈ కార్యక్రమంలో వెల్లడించడం జరిగింది. ఇంత ప్రసిద్ధిగాంచిన ఈ కటౌట్ను మన విజయవాడలో ఏర్పాటు చేసి ఈ కటౌట్ వార్తల్లోకి ఎక్కడం జరిగింది. సినిమాలన్నా అభిమాన నటులన్నా ప్రాణాలు ఇచ్చే విజయవాడ వాసులు ఈ కటౌట్ని చూసి చాలా ఆనందపడుతున్నారు. ఈ కటౌట్ విజయవాడలోని బృందావన కాలనీలోని వజ్ర మైదానంలో 256 అడుగుల కటౌట్ను వజ్ర మైదానంలో పెడతాం జరిగింది. ప్రజలు, అభిమానులు విపరీతంగా వెళ్ళి ఈ కటౌట్ని చూసొస్తున్నారు. ఆ టైంలో ఏర్పాటు చేసిన బాలకృష్ణ కటౌట్ని అప్పటి అభిమానులు, ప్రేక్షకులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అలంకార్ థియేటర్ దగ్గర చూసేవాళ్ళు. ఈ కటౌట్ని కూడా అలాగే తమ అభిమానులు, ప్రజలు వెళ్ళి చూస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మీకు చెప్పాలనుకున్న విషయం. నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కండి. Thank you. జై హింద్.